జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మీకు నేను ప్రారంభించబోతున్న కీర్తన ప్రముఖ వాగ్గేయకారుడు, పదకవితా పితామహుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడైన శ్రీమాన్ శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారి రచన ఈరోజు మీకు శిక్షణ రూపంలో తీసుకొస్తున్నాను. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగా పుష్పయాగంబు, ఇది రచన. దీనికి స్వరకూర్పు చేసింది తాళ్ళపాక అన్నమాచార్యుల వారి ఎన్నో సంకీర్తనల్ని ప్రాచుర్యంలోకి తెచ్చిన ప్రముఖ సంగీత విద్వాంసులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు దీనికి స్వరకూర్పు చేశారు. ఆయన చేసిన ఎన్నో అద్భుతమైన సంకీర్తనలో ఒక మంచి సంకీర్తన ఇది. ఈరోజు మీకు శిక్షణ రూపంలో మీ ముందుకు తెస్తున్నాను. రాగం రతిపతి ప్రియ రాగం, తాళం ఖండచాపు తాళం. జాగ్రత్తగా నేను షడ్జమం అంటాను, జాగ్రత్తగా వినండి. నేను అన్న తర్వాత మీరు ప్రారంభించనా? సా
సా
బాగుందమ్మా, మళ్ళీ అనండి.
సా
బాగుంది, మళ్ళీ అనండి అమ్మా.
సా.
జాగ్రత్తగా వినండి, మంచి సంకీర్తన. నేను ఎంతవరకు అంటే అంతవరకు.
వరకు జాగ్రత్తగా గమనిస్తూ అంటూ ఉండండి. సకల లోకేశ్వరులు
సకల లోకేశ్వరులు
సరుస చేకొనువాడు.
సరుస చేకొనువాడు.
అది సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు.
అకలంకముగా
అకలంకముగా
అది అకలంకముగ పుష్పయాగంబు.
అకలంకముగ పుష్పయాగంబు.
అది సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు.
అకలంకముగ పుష్పయాగంబు.
అకలంకముగ పుష్పయాగంబు.
అంతే. ఇప్పుడు కలిపి అంటాను దాన్ని, జాగ్రత్త గమనించండి. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు.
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 అది ఇది కండచాపులో ఉంది. ఈ తాళాన్ని కూర్పు చేసింది కండచాపులో. తాళం మీకు ఎలా వెయ్యాలనేది తర్వాత చెప్తాను. ముందు పాట మీద మీరు దృష్టి పెట్టండి, జాగ్రత్తగా గమనించండి. నేను ఇప్పుడు రెండు పర్యాయాలు అంటాను, అదంతాను.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు.
అది
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు.
అది ఇలా రెండు పర్యాయాలు పాడి అకలంకముగా పుష్పయాగంబు అనేది మళ్ళీ ఇంకొక రెండు సార్లు పాడదాం. ఇప్పుడు నేను పల్లవి అంటాను, జాగ్రత్తగా గమనించండి. అంటే మొత్తం పల్లవంతా నేను పాడతాను ఇప్పుడు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు.
ఇంకొకసారి మళ్ళీ పల్లవి పూర్తిగా పాడండి. రెండు పర్యాయాలు పూర్తిగా పాడి అకలంకముగా పుష్పయాగంబు అనేది మళ్ళీ ఒక రెండు సార్లు పాడి మొత్తం పూర్తిగా పల్లవంతానండి. అప్పుడు చరణంలోకి వెళ్దాం.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు అకలంకముగ పుష్పయాగంబు అకలంకముగ పుష్పయాగంబు.
అదమ్మా, బాగుంది. ఇప్పుడు చరణం చెప్తాను. మంచి సాహిత్యం అన్నమాట ఇది. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగా పుష్పయాగంబు అన్నాడు పల్లవిలో. అంటే అన్నమాచార్యుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, అన్నమాచార్యుల వారిలోని భావకుడైన, అంటే ప్రతి దానిలో కూడా తన స్వామిని, ఆ వెంకటేశ్వర స్వామిని చూసుకునేవాడు అనమాట. ఈ కీర్తనల యొక్క గొప్పతనం ఏంటంటే అక్కడ జరిగే కైంకర్యాలు స్వామికి, వాటన్నిటినీ కూడా ఒక్కొక్క కైంకర్యాన్ని ఒక్కొక్క పుష్పం కింద ఆయన భావించాడు. అవన్నీ భావించి దాన్ని ఒక కీర్తన కింద ఆయన రచన చేశాడు. అంటే భావకుడు అనమాట ఆయన, అక్కడ జరిగే అన్ని కైంకర్యాలని. అందుకే పుష్పయాగంబు అన్నాడు. అంటే యాగం చేస్తున్నా జరుగుతున్నదట అక్కడ, కానీ ఎటువంటి యాగం అంటే పుష్పయాగంబు అని. అంటే ఒక్కొక్క కైంకర్యాన్ని ఆయన మా ఆయన స్వామికి సమర్పించే ఒక పుష్పం కింద దాన్ని భావించాడు ఆయన. జాగ్రత్తగా వినండి చరణం. వివిధ మంత్రములతో,
వివిధ మంత్రములతో,
అది వేద ఘోషములతో,
వేద ఘోషములతో,
వివిధ
వివిధ
అది వివిధ మంత్రములతో,
వివిధ మంత్రములతో,
వేద ఘోషములతో,
వేద ఘోషములతో,
అవల
అవల
అవల తిరువాముడియు
అవల తిరువాముడియు
అంగనల ఆటతో,
అంగనలాటతో,
అది వివిధ మంత్రములతో వేద ఘోషములతో,
వివిధ మంత్రములతో వేద ఘోషములతో,
అవల ముడియు
అవల తిరువాముడియు
అంగనల ఆటతో
అంగనలాటతో.
అది ఇప్పుడు నేను అంటాను, జాగ్రత్త గమనించండి. వివిధ మంత్రములతో వేద ఘోషములతో
వివిధ మంత్రములతో వేద ఘోషములతో
అవల తిరువాముడియు అంగనల ఆటతో
అవల తిరువాముడియు అంగనలాటతో.
బాగుంది. ఇప్పుడు కలిపి అంటానా, జాగ్రత్త గమనించండి. వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో
వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనలాటతో.
బాగుంది. మళ్ళీ
వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనలాటతో.
అది కవి వందినుతులతో
కవి వందినుతులతో
కమ్మ పూజలతోడ
కమ్మ పూజలతోడ.
అది కవి వందినుతులతో కమ్మ పూజలతోడ
కవి వందినుతులతో
కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు
నవధరించి పుష్పయాగంబు.
చూసారు ఎంత బాగా చెప్పాడు. కవి వందినుతులతో కమ్మ పూజలతోడ
కవి వందినుతులతో
కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు
నవధరించి పుష్పయాగంబు.
అది అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పుష్పం కింద ఆయన భావించాడు అక్కడ. అంటే ఒక పక్క మంత్రాలతోని ఆయన స్తుతిస్తున్నారు, ఒక పక్క వేదాలతో వేదఘోష జరుగుతున్నది. అర్థమైందా? వీటన్నిటినీ ఒక రకంగా ఆయన ఒక పుష్పం కింద స్వామికి సమర్పించే ఒక పుష్పం కింద భావించి ఆయన దాన్ని రచించాడనమాట. జాగ్రత్త వినండి, మళ్ళీ మొదటి నుంచి అంటాను. వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో.
వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనలాటతో.
మళ్ళీ
వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనలాటతో.
కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు.
కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు.
కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగం. అంతే. మళ్ళీ కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు.
కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు.
అది అని మళ్ళీ పల్లవిలోకి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, నేను మొత్తం అంటాను అది ఆ చరణం అంతాను. ఎన్నేసి పర్యాయాలు పాడుతున్నాను, నేను ఎలా నిలబెడుతున్నాను అనేటప్పుడు అది జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు. కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు, అకలంకముగ పుష్పయాగంబు, అకలంకముగ పుష్పయాగంబు. ఇది మొత్తం చరణం అంతా ప్రయత్నం చేయండి. అన్ని పర్యాయాలు పాడి మళ్ళీ పల్లవులోకి వెళ్ళండి. జాగ్రత్తగా పాడుతున్నంతసేపు కూడా సాహిత్యం మీద, శృతి మీద మన ఏకాగ్రత అంతా కూడా, దృష్టి అంతా శృతి మీద, సాహిత్యం మీద. జాగ్రత్తగా పాడండి అమ్మా.
వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. వివిధ మంత్రములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. కవి వందినుతులతో కమ్మ పూజలతో నవధరించి పుష్పయాగంబు. కవి వందినుతులతో కమ్మ పూజలతోడ నవధరించి పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు, అకలంకముగ పుష్పయాగంబు, అకలంకముగ పుష్పయాగంబు.
అది చూసారు ఎంత మంచి రచన, ఎంత అద్భుతమైన రచన ఆయన చేశాడో, అంత అద్భుతమైన స్వరకూర్పు చేశారు ఆయన గరిమెళ్ళ బాలకృష్ణ బాలకృష్ణ ప్రసాద్ గారు. ఎంతో ఎన్నో అన్నమాచార్య కీర్తనలు ఆయన ప్రాచుర్యంలోకి తెచ్చాడు. ఆయన తెచ్చిన అద్భుతమైన సంకీర్తనలో మంచి అద్భుతమైన సంకీర్తన ఇది. రతిపతి ప్రియ రాగం, ఖండచాపు తాళం. నేను ఒకసారి తాళం చెప్తాను మీకు, ఒక పల్లవి నేను అంటాను, జాగ్రత్తగా గమనించండి. ఖండచాపు అంటే ఐదు అక్షరాలు గుర్తుపెట్టుకోండి. అది ఎలా వేస్తామో చూడండి.
కిట్ట ఏదనండి అది ఇది ఇలా వస్తుంది. నేను పాడతాను పల్లవి, మీరు తాళం మాత్రం వేస్తూ ఉండండి నాతో పాటు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు. అది ఇది తాళం. తాళం పేరేంటి?
ఖండచాపు.
ఖండచాపు తాళం. పల్లవి పల్లవి అంటారా? తాళం వేసి నేను ఒక నాలుగు ఆవృత్తాలు మీకు నేను చూపిస్తాను, తర్వాత మీరు ప్రారంభించండి. వేయండి.
సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు. అకలంకముగ పుష్పయాగంబు.
అంతే, సరిపోయిందా? బాగుంది, వెరీ గుడ్. ఒక పల్లవి ఒక చరణం వరకు చెప్పుకున్నాం, తాళం కూడా పాడారు. చరణంతో వచ్చే క్లాస్లో మనం పాడదాం, ఒకసారి ప్రయత్నం చేద్దాం. చేసి తర్వాత చరణంలోకి మనం వెళ్దాం. అంతవరకు ఒక పల్లవి చరణం తాళం వేయకుండా ముందు సాధన చేయండి. ఆ కాలపరిమితి మీకు నేను చెప్పాను కదా, అందులోని శృతి పెట్టుకొని ఒక పల్లవి చరణం వరకు తాళం వేయకుండా ముందు సాధన చేయండి. తర్వాత నేను పూర్తిగా మీకు వివరించిన తర్వాత అప్పుడు మీరు తాళం వేసి దాన్ని సాధన చేద్దరు. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.